గురుగారు, అక్రమ సంబంధం గురించి మనం వింటూనే ఉంటాం గురుగారు. నేటి కాలంలో చూస్తే కనుక అది అసలు చాలా క్యాజువల్ కింద తీసేసుకుంటున్నారు. లివింగ్ రిలేషన్షిప్ అని చెప్పి అసలు పెళ్ళి అనేది చాలా వరకు అవాయిడ్ చేసేస్తున్నారు. పెళ్ళి అయినా కూడా వేరే వాళ్ళ మీద వ్యామోహం కానీ ఇట్లాంటివి ఎక్కువ చూస్తున్నాం. అది జెంట్స్ అనే కాదు, లేడీస్లో కూడా ఇలాంటి కేసెస్ ఎక్కువ చూస్తూ వస్తున్నాం గురుగారు. ఇంకా మనం న్యూస్లో చూస్తే కనుక దీనివల్ల హస్బెండ్ని వైఫ్ని చంపేయటము కేవలం అదర్ రిలేషన్స్ కోసం అని చెప్పి కూడా చేస్తూ ఉన్నారు. అసలు ఇవి ఇట్లాంటి వ్యామోహాలు అనేది అసలు ఎవరి జాతక పరంగా ఎట్లా తెలుసుకోవచ్చు అంటారు? అసలు ఎందుకు ఉంటాయి? ఇప్పుడు జనరల్గా ఎవరికైనా అలాంటిది ఉంటే వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ వాళ్ళని కోరుకుంటే ఆ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యేలాగా మనం చేయొచ్చు అంటారా? అసలు ఇదంతా గ్రహాల వల్ల జరుగుతుందా? ఎట్లాంటి ప్రభావం అంటారు?
ఒక జ్యోతిష్యునిగా ఇదంతా కూడాను నేను గ్రహ ప్రభావం అనే చెబుతానండి.
ఓకే.
ఎందుకంటే జాతకంలో కుజ శుక్ర గ్రహాలు అనేవి ఈ ఇల్లీగల్ అఫైర్స్కి మూల కారణం అన్నమాట. ఈ కుజ శుక్ర గ్రహాల వలనే చాలామంది జాతకాల్లో వాళ్ళ జీవితాల్లో ఈ అక్రమ సంబంధాలు అనేవి నెలకొల్పుతూ ఉంటాయి.
ఓకే.
ఒకతను ఒక మల్టిపుల్ రిలేషన్స్ పెట్టుకోవడము భార్యకు తెలియకోకుండా, ఒకవేళ భార్య కానీ భర్తకు తెలియకోకుండా ఇంకొకరిని మెయింటైన్ చేయడము అనేది జరుగుతుంది.
ఓకే.
ఇదంతా కుజ శుక్ర గ్రహాల యొక్క ఎఫెక్ట్. ఎందుకంటే కుజుడు అనేవాడు కాముకుడు, శుక్రుడు కూడా కాముకుడే. అంటే ఈయన కళలకు అధిపతి, దాంతోపాటు కామశాస్త్రానికి కూడా ఈయన ఆధిపత్యం వహిస్తాడు శుక్రుడు. సో అలాంటివి రెండు గ్రహాలు కలిస్తే ఇంకెలా ఉంటుందండి వారి జీవితం?
ఓకే.
సో ఇలాగే తయారైపోతుంది అన్నమాట.
ఇన్ కేస్ ఇప్పుడు పేరెంట్స్ చూపించారు మీకు వాళ్ళ చార్ట్ అనేది, ఇట్లాంటివి ఉన్నాయని తెలిసినప్పుడు మనం ఏదైనా రెమెడియల్ పార్ట్ చేసి అలా అవ్వకుండా చేయొచ్చు అంటారా?
చేయొచ్చండి.
ఓకే.
దీనికి మనం సాత్విక విధానంలో ఏముండదండి. మరి వీళ్ళు సాత్వికం వాళ్ళు ఏం చెప్తారంటే తెలియదు, కానీ నేను తాంత్రిక పరంగా అయితే దీంట్లో విద్వేషణ అనే ఒక ప్రక్రియ ఉంటుంది. ఈ విద్వేషణ అనే ప్రక్రియ ద్వారా ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ని ఏదన్నా కానీ మనము బంద్ చేసేసేయచ్చు.
ఓకే. ఆహా! ఓకే.
ఉచ్చాటన అనే ప్రక్రియ ద్వారా కూడా బంద్ చేసేసేయచ్చు.
అది ఏ స్టేజ్లో ఉన్నా కూడా. ఓకే.
ఎలాగున్నా కానీ ఇది ఎట్లా అంటే మనము పల్లెల్లో చూస్తూ ఉంటాం, మరుగుమందు మరుగుమందు అంటూ ఉంటాం కదా.
అవును గురుగారు.
సో ఇది ఏంటంటే కంప్లీట్గా ఒక తాంత్రిక్ ఫామ్ ఇది. ఆ మరుగుమందు అంటే ఏదో వాడు తేవడము, దాన్ని తీసుకొచ్చి కలిపి ఇవ్వడము ఇలాంటివి జరుగుద్ది కదా. ఇది ఒక కంప్లీట్ తాంత్రిక్ కల్ట్ రూపంలో చేసేదన్నమాట.
ఓకే.
సో ఇది చేసామనుకోండి, ఎంత వీళ్ళు లైలా మజ్ను అయినా, ఎంతటి భయంకరమైన ప్రేమికుల రోమియో జూలియట్ అయినా కూడా విడిపోవాల్సిందేదే.
ఓకే. విడిపోవాలి.